Audio Jungle.
Chilukuri Balaji టెంపుల్లో ఉండేటువంటి ప్రధాన అర్చకులు సౌందరరాజన్ గారి యొక్క ఇంటికి వెళ్ళి చేసినటువంటి దాడి అమానుషమైనటువంటి చర్య. అది అది ధర్మం కాదు. రామరాజ్య స్థాపన అనే పేరుతో చేరాని పనులను చేయమని చెప్పి రాముడు ఎక్కడా కూడా చెప్పడం జరగలేదు. ప్రతి వారికి కూడా స్వాతంత్రం, స్వేచ్ఛ, హక్కు అనేది అందరికీ ఉంటుంది కాబట్టి ఎవరి యొక్క పంథాలో వాళ్ళు ధర్మాన్ని అనుసరిస్తూ వెళ్తూ ఉంటారు. ఈ యొక్క దాడిని తీవ్రంగా రాజరాజేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం యొక్క సిబ్బంది మరియు అర్చక బృందం తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
బాలాజీ స్వామి ప్రధాన అర్చకుడైనటువంటి రంగరాజన్ మీద జరిగినటువంటి దాడి దాడి జరిగినటువంటి దాడి చాలా అమానుషం. ఇక ముందు భవిష్యత్తులో ఇలాంటి దాడి జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి వేములవాడ రాజస్వామి దేవస్థానం తరపున అర్చకులు మరియు సిబ్బంది కూడా విజ్ఞప్తి చేస్తూ తీవ్రంగా ఖండిస్తారు.
చిలుకూరు బాలాజీ దేవాలయ అర్చకులపైన దాడి జరగడం అమానుషం. ఇటువంటి దాడులు జరగకుండా ముందు ముందుగా ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని అర్చకులకు తగిన రక్షణ కల్పించి, ఈ యొక్క ప్రభుత్వం వారు చక్కగా అర్చకులందరికీ కూడా రక్షణ కల్పించి ఇటువంటి చర్యలు జరగకుండా చర్యలు తీసుకోవాలి అని చెప్పి దేవస్థానం తరపున మరియు అర్చక బృందం తరపున కోరుచున్నాం.